Hi friends, welcome to my channel. Two thousand twenty ఫైవ్లో యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలన్నా కానీ, మరియు వ్యూస్ మన యూట్యూబ్ ఛానల్లో వ్యూస్ ఎక్కువ రావాలన్నా కానీ ఒక ఫైవ్ పాయింట్స్ అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్స్ వచ్చేసి మన ఛానల్ అనేది యాక్టివ్లో ఉండేట్టు చూసుకోవాలి. అంటే మన వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుండాలి ఛానల్లో. కనీసం టూ డేస్కి ఒకసారైనా ఒక లాంగ్ వీడియో, కుదిరితే రోజు ఒక రెండు మూడు షార్ట్స్ వీడియోస్. ఈ షార్ట్స్ వీడియోస్ ఎలా ఉండాలంటే షార్ట్స్ ఒక కేటగిరీకి సంబంధించింది మాత్రం ఉండాలి. అంటే కామెడీ అయినా సరే, ఇన్ఫర్మేటివ్ అయినా సరే, ఇంకేదైనా సరే కానీ ఒకటే కంటెంట్ మీద ఉండాలి షార్ట్ వీడియోస్. సో అట్లా అయితే మన వీడియో అనేవి ఖచ్చితంగా ఏదో ఒక వీడియోని మన మన వీడియోస్ని యూట్యూబ్ అనేది బూస్ట్ అనేది చేయడం జరుగుతుంది, వైరల్ అనేది అవుతుంది, వ్యూస్ అనేవి మిగతా వీడియోస్ కూడా దాంతోపాటు ఖచ్చితంగా వస్తాయి. సో షార్ట్స్ అయితే కంపల్సరీ రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అప్లోడ్ చేస్తే మనకి దానివల్ల సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మరియు వ్యూస్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మన ఛానల్ కూడా చాలా తొందరగా ఈజీగా గ్రోత్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ. సో సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు మాత్రం ఖచ్చితంగా షార్ట్స్ వీడియోతో పాటు లాంగ్ వీడియోస్ కూడా కంటిన్యూస్గా మన ఛానల్లో అప్లోడ్ అయితే చేస్తుండాలి. అట్లీస్ట్ ఒక టూ డేస్ త్రీ డేస్కి ఒకసారైనా ఒక వీడియో, లాంగ్ వీడియో, మంచి కంటెంట్, మోటివేషనల్ అయినా సరే, మీకు యూట్యూబ్ ఇన్ఫర్మేషన్ అయినా సరే, ఏదైనా వ్లాగ్ అయినా సరే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుండాలి. ఎందుకంటే మనకు యూట్యూబ్లో మానిటైజేషన్ అయిపోయిన తర్వాత డబ్బులు ఎక్కువగా వచ్చేది లాంగ్ వీడియోస్కే వస్తాయి. షార్ట్ వీడియోస్కి మిలియన్ వ్యూస్కి చాలా తక్కువ డబ్బులు వస్తాయి. అదే లాంగ్ వీడియోస్లో లక్షల్లో ఉన్నా సరే డబ్బులు అనేవి చాలా ఎక్కువ వస్తాయి. సో లాంగ్ వీడియోస్ మాత్రం పెట్టకుండా ఉండొద్దు, లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ అన్నా ఉండని, ఆటోమేటిక్గా మన పని మనం కంటిన్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ అనేవి ఖచ్చితంగా పెరుగుతారు. ఎందుకంటే షార్ట్స్ ఒక కేటగిరీకి సంబంధించింది ఉంటుంది కాబట్టి దానివల్ల మనకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే మన షార్ట్స్కైనా సరే లాంగ్ వీడియోస్కైనా సరే తమ్నైల్ అనేది అట్రాక్టివ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ కంటెంట్కి సంబంధించిన తమ్నైలే ఉండాలి. ప్లస్ ఆ తమ్నైల్ అనేది మనం చూడంగానే బాగా ఇందులో ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపించాలి. ఆ రకంగా చూసే వ్యూవర్స్కి ఖచ్చితంగా అట్రాక్షన్ అనేది అనిపించాలి. అలా క్రియేట్ చేసుకోవాలి. తమ్నైల్ చాలా నీట్గా ఉండాలి. కంటెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ తమ్నైల్లో క్లియర్గా కనపడాలి. అప్పుడే ఆ వీడియో అనేది ఎవరైనా చూసి క్లిక్ చేస్తాం. సో పాయింట్ నెంబర్ ఫోర్ వచ్చేసి మన వీడియోస్ని మన షేర్ చేయడం కానీ లేదంటే మనమే చూసుకోవడం కానీ మాత్రం చేయొద్దు. ఎందుకంటే అలా చేసినాం అనుకోండి, షార్ట్స్ అయినా సరే ఏవైనా మన వీడియోస్ అనేవి యూట్యూబ్ బూస్ట్ చేయడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో మీరు వీడియోస్ చూసుకొని మళ్ళీ వేరే ఫోన్లో రెండు సార్లు మూడు సార్లు చూసారు అనుకోండి, ఇంకా ఆ వీడియో అనేది వైరల్ అయ్యే ఛాన్సెస్ అసలు ఉండవు. వైరల్ అనేది చాలా తక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో మీ వీడియోస్ వీలైనంత వరకు మీ దానిలో చూడకండి, అసలు ఓపెన్ చేయకుండా ఉంటే మంచిది. సో పెట్టిన ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఒక వన్ వీక్ తర్వాత అయితే ఇమీడియట్గా పెట్టినప్పుడే ఒక వన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసిరు అనుకో, మీ వీడియో మీరే ఇంప్రెషన్ అనేది పోతుంది, వీడియో అనేది బూస్ట్ అనేది అవ్వదు. సో పాయింట్ నెంబర్ ఫైవ్ వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి కాపీరైట్ కంటెంట్ లేకుండా చూసుకోవాలి. మ్యాక్సిమం సొంత వీడియోలు పెట్టడానికి ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ అయినా సరే, షార్ట్ వీడియోస్ అయినా సరే, ఇన్ కేస్ కట్ వీడియో కానీ గ్రీన్ స్క్రీన్ కానీ చేయాలనుకున్నా సరే ఒక సిక్స్టీ సెకండ్స్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే ఆ విధంగా తీసుకోండి. ఎందుకంటే వేరే మ్యూజిక్ కానీ ఇంకేమైనా అనవసరమైన యాడ్ చేసిరు అనుకోండి, మానిటైజేషన్ టైంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఛానల్. సో అందుకని ముందే నుంచే కొంచెం జాగ్రత్తగా ఉన్నా అంటే కొంచెం లేట్ అయినా సరే క్లియర్గా అనేది మన వర్క్ అనేది క్లియర్గా అయిపోతుంది యూట్యూబ్ నుంచి. లేదంటే అనవసరంగా ఇప్పుడు వ్యూస్ పెరగచ్చు, సబ్స్క్రైబర్స్ రావచ్చు, కానీ మనకు వర్క్ అవ్వాల్సిన టైంలో, మానిటైజేషన్ అవ్వాల్సిన టైంలో ఛానల్ అనేది అవ్వదు. సో అందుకని మ్యాక్సిమం ఓన్ కంటెంట్ ఉండేటట్టు చూసుకోండి. ఖచ్చితంగా గ్రోత్ అనేది వస్తుంది ఛానల్కి. ఇమీడియట్గా రావాలంటే ఇమీడియట్గా ఏది అవ్వదు, కొంచెం టైం తీసుకుంటేనే మీ వీడియోస్ అనేవి కూడా జనాల్లోకి వెళ్తే దాన్ని బట్టి మీకే అర్థమైపోతుంది జనాలు ఏ వీడియోస్ ఎక్కువ లైక్ చేస్తున్నారు, ఏ కేటగిరీ కింద ఏ షార్ట్స్ ఎక్కువ వైరల్ అవుతున్నాయి అని చెప్పేసి మీకు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో దాన్ని బట్టి మీరు నెక్స్ట్ వీడియో ప్లాన్ చేసుకొని చేశారనుకోండి, ఖచ్చితంగా వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఛానల్లో ఎప్పుడైనా సరే కంటిన్యూస్ కంటిన్యూ కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు ఒక రోజు పెట్టి మళ్ళీ నాలుగు రోజుల తర్వాత పెట్టకుండా మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత పెట్టి మళ్ళీ నెల రోజులు గ్యాప్ ఇచ్చారు అనుకోండి, యూట్యూబ్ అనేది మీ ఛానల్ని మీ వీడియోస్ని వైరల్ అనేది చేయదు, బూస్టప్ అనేది ఇయ్యదు. ఎందుకంటే మీ ఛానల్ అనేది కంటిన్యూస్గా వీడియోస్ లేవు. కంపల్సరీ ఈ పాయింట్ అయితే యూట్యూబ్ వాళ్ళు ఇప్పుడు ఉన్న ఆల్గరిథం ప్రకారం అబ్జర్వేషన్ చేస్తారు. సో మ్యాక్సిమం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికైతే ట్రై చేయండి. వీడియోస్ అప్లోడ్ చేస్తేనే మనకి మన ఛానల్ గ్రోత్ అవుతుంది, మనకి మానిటైజేషన్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి, వ్యూస్ కూడా వస్తాయి. సో పాత యూట్యూబర్స్ ఎందుకు కంటిన్యూస్గా వీడియోస్ పెడతారంటే సో అందుకోసం. ఇప్పుడు పాత వీడియోస్ ఉన్నాయి, దాని మీద ఇన్కమ్ వస్తుంటుంది కానీ చాలా తక్కువ వస్తుంది. సో మన కొత్త వీడియోస్ పెడితేనే వాళ్ళ ఛానల్ అనేది ఇంకా ట్రెండ్లోనే ఉంటుంది. వాళ్ళు ఆపేసారు అనుకోండి, కొన్ని రోజులకి అది కూడా ఇంక్రిమెంట్ అనేది తగ్గి ఇన్కమ్ అనేది తగ్గిపోతుంది. సో అట్లా అనమాట. కంటిన్యూగా అనేది ఏదైనా సరే కొంచెం వర్క్ అనేది చేస్తుండాలి దేని మీదైనా. సో రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా మనకు వస్తుంది. So thanks for watching. వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.